Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ చింతపండు నిమ్మకాయ లేకపోయినా సరే అంతకు మించి టేస్టుతో మనము నిమ్మ ఉప్పుతో ఈరోజు మనం పులిహోర చేయబోతున్నాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ పులిహోరను ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. చిన్నపిల్లలకైతే స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా చేసి పెడితే ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారు. దీనికి నేను లెమన్ సాల్ట్ తీసుకున్నాను. ఈ లెమన్ సాల్ట్ని పావు కేజీ రైస్కి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి కరిగించుకోవాలి. ఇది కరిగేలోపు మనం స్టవ్ పైన బాండి పెట్టి పులిహోరకు సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి తీసుకోవాలి. అప్పుడే మనకు పల్లీలు క్రిస్పీగా కరకరలాడుతూ తినే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పోపులో అలాగే ఉంచితే పల్లీలు మెత్తబడి అంత టేస్ట్ బాగుండదు. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనము 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని మధ్యలోకి చించి వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు పల్లీలతోనే మనకి పులిహోర చాలా టేస్టీగా మారుతుంది. శనగపప్పుని గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ముఖ్యంగా పులిహోరలో పచ్చి శనగపప్పు వేయించుకొని తింటే ఆ టేస్టే వేరు. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీల్చుకొని ఫ్రై అయిన శనగపప్పులోకి వేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా చక్కగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇంకా పోపు వేసిన శనగపప్పును సన్నని మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే శనగపప్పు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా మనము వాటర్ వేసి కరిగించుకున్నాం కదా నిమ్మ ఉప్పుని, ఈ వాటర్ని పోపులోకి వేసి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటికి వచ్చేంత వరకు పోపుని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ నిమ్మ ఉప్పు శనగపప్పుకి ఇంకా పచ్చిమిర్చికి పట్టి చాలా అంటే చాలా టేస్టీగా, పచ్చిమిర్చి కూడా కారం లేకుండా చాలా చక్కగా ఉంటుంది. తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను అలాగే ఉడికించి పెట్టుకున్న రైస్ని ఈ పోపులోకి వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పులిహోరని ఒక 2 నిమిషాల పాటు ఇలా స్టవ్ పై పెట్టుకొని కలుపుకోవాలి. అప్పుడే అన్నానికి పోపు అంతా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మ ఉప్పు ఉంటే 5 నిమిషాలలో ఎంతో టేస్టీగా ఉండే నిమ్మ ఉప్పుతో పులిహోర రెడీ. నోటికి ఏమి తినాలనిపించకపోయినప్పుడు, ఇంట్లో ఏమి కూరగాయలు లేకున్నా 5 నిమిషాల్లో చేసుకునే ఈ పులిహోర మీకు నచ్చుతుందనుకుంటున్నాను. చిన్నపిల్లలైతే లంచ్ బాక్స్లోకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ నిమ్మ ఉప్పు పులిహోర మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని మాత్రం యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరో 10 మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో వేరొక సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.